ఈరోజు బైబిల్ ధ్యానము: పాపమునకు దూరముగా ఉండుము. మీ పాపము మిమ్మును పట్టుకొనును, మీ పాప ఫలము మీకు లభించును అని తెలుసుకొనుడి. సంఖ్యాకాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. ప్రతి పాపము ఒక అయస్కాంతం వంటిది. నీవు దానికి అతి సమీపంగా వెళ్లినప్పుడు దాని ద్వారా నీవు పట్టబడదువు. గట్లన్నిటి మీద నుండి పొర్లిపారు ఒక నదిలో తేలుచూ వచ్చుచున్న ప్లాస్టిక్ సామాన్లు మరియు బరువులేని తేలికైన ఇతర సామాగ్రిని పోగు చేయుటయందు కాలము గడుపుచుండిన ఇద్దరు బాలురను గూర్చి చెప్పబడిన ఒక కథ కలదు. అకస్మాత్తుగా కొంచెము దూరములో ఒక కంబళి నదిలో నీళ్లపై తేలుచుండుట చూచి అదొక వస్తువనుకుని ఒక బాలుడు దానివైపు ఈదుచు వెళ్ళి ఆ నల్లని కంబళిని పట్టుకొనెను. ఆ కంబళిని పట్టుకొనిన వెంటనే అతడు మునిగిపోసాగెను. "ఆ కంబళిని విడిచిపెట్టి రమ్ము" అని ఒడ్డునున్న మరి ఒక బాలుడు కేకవేయుచుండెను. "నేను కంబళిని విడిచిపెట్టియున్నాను, కాని కంబళి నన్ను విడిచిపెట్టుట లేదు" అని మునిగిపోవుచున్న బాలుడు అరిచెను. దానితో ఆ బాలుడు అదృశ్యుడయ్యెను. అప్పుడు నల్లని దుప్పటి నీళ్లలో ఈదుచూ వెళ్ళుచుండుట చూచిన ఒడ్డునున్న మరి ఒక బాలుడు అదిరిపోయి భీతి నొందెను. ఎందుకనగా అది పెద్ద నల్లని ఎలుగుబంటి. ప్రతి పాపము ఒక నల్లని ఎలుగుబంటి వంటిదే. మొదట నీవు దానికి ఆకర్షితుడవగుదువు. పొగ త్రాగుట, మద్యము సేవించుట మొదలగునవి ప్రారంభములో హాని లేనట్లుగాను ఇష్టమైనవిగాను కనిపించును. ఎట్లయినను చివరికవి నీ ఆత్మను, ప్రాణమును, శరీరమును చంపివేయును. పాపము యొక్క వాగ్దానములన్నీ అమూల్యమైనవిగా అనిపించును, కానీ చెల్లించవలసిన మూల్యము క్రూరముగా ఉండును అని ఆల్బర్ట్ నీల్సన్ చెప్పిరి. పాపం వలన వచ్చు జీతము మరణము. రోమా ఆరు ఇరవై మూడు. పాప సుఖము వద్దు నాకు, మనుష్య ఘనము వద్దు నాకు, ఎగురుటకు కావలసిన బలమిస్తే చాలు దేవా. సాధ్యమైనంత వరకు పాపపు స్థలములో నుండి పాపపు ప్రజలలో నుండి ఎంత దూరముగా తొలగి ఉండగలవో అంత దూరముగా తొలగి ఉండుము. భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడవకుము. దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోమ్ము. సామెతలు నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేను. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.